హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఇంట్రాడే కోసం ఇది one of the best best strategy, perfect buy ఎంట్రీలు, పర్ఫెక్ట్ సెల్ ఎంట్రీలు తీసుకోవచ్చు. అండ్ సైడ్ వేస్ డేస్ అప్పుడు మనం ముందుగా గుర్తించవచ్చు. ఆప్షన్స్ బై చేయడానికి, సెల్ చేయడానికి చాలా బెటర్గా ఉంటుంది. అండ్ నేను చాలా టైమ్స్ మార్నింగ్ షార్ట్స్ పెట్టేటప్పుడు న్యూస్ బేస్ మీద మాత్రమే ఆ రోజు మార్కెట్ అప్ ఉంటుందా లేదా డౌన్ ఉంటుందా అని చెప్తాను. And first one two hours మాత్రమే న్యూస్ బేస్ మీద వర్కౌట్ అవుతుంది అని చెప్పాను. తర్వాత అన్నది price action and open interest పైన ఆధారపడి ఉంటుంది. అది ఈరోజు మనం క్లియర్గా తెలుసుకొని ఎప్పుడు బై చేయాలి, ఎప్పుడు సెల్ చేయాలి, ఎప్పుడు సైలెంట్గా ఉండాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. అండ్ ఇక టాపిక్లోకి వెళ్దాం. ఇందులో మనం ema అండ్ adx ఈ రెండింటి ఆధారంగా మనం ఎంట్రీలు అనేటివి తీసుకుంటాం. అండ్ ఈ వీడియోలో ఓన్లీ స్ట్రాటజీ వర్క్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓపెన్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి అని డీప్గా ఉండదు, అండ్ ema అంటే ఏంటి అని డీప్గా ఉండదు. ఎందుకంటే ema, adx వీటి గురించి ఆల్రెడీ వీడియోస్ చేశాను, చూడండి. ఓపెన్ ఇంట్రెస్ట్ ఆప్షన్స్ గురించి ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఈ స్ట్రాటజీకి మనకి త్రీ ఈఎంఏస్ కావాలి. ట్రేడింగ్ వ్యూలో ఎక్కువ ఇండికేటర్స్ అలవ్ లేదు కాబట్టి ఒక కస్టమ్ ఇండికేటర్ ఉంటుంది త్రీ ema అని, దాన్ని మనం యాడ్ చేసుకుంటాం. ఇక్కడ ఉందిగా త్రీ movingaverage అనేసి, దీన్ని మనం యాడ్ చేసుకుంటాం. దీని సెట్టింగ్స్కి వెళ్ళామంటే మనకి ఫస్ట్ ఒక ఫిఫ్టీ కావాలి, సెకండ్ కూడా ఫిఫ్టీ కావాలి, థర్డ్ వన్ వచ్చి ట్వంటీ కావాలి. అండ్ ఫస్ట్ ఫిఫ్టీకి హై తీసుకుంటాం, సెకండ్ ఫిఫ్టీ లో తీసుకుంటాం, ట్వంటీ క్లోజింగ్ తీసుకుంటాం. ఇవి యాక్చువల్గా ema సెట్టింగ్స్. ఫస్ట్ వీటి గురించి చూద్దాం. ఈ ఫిఫ్టీ హై లో అన్నది మనకి ట్రెండ్ని డిసైడ్ చేస్తుంది, ఈ ట్వంటీ అన్నది మనకి ఎంట్రీస్ని డిసైడ్ చేస్తుంది. అంటే ఈ ఫిఫ్టీ హైలో అబోలో ప్రైస్ ఉంటే బై ఎంట్రీలు, బిలోలో ఉంటే సెల్ ఎంట్రీలు చూస్తాం. కండిషన్ నెంబర్ వన్, ఇక్కడ మనకి డౌన్ సైడ్ ఉంది. ఇక్కడ ఎప్పుడైతే ప్రైస్ అప్ సైడ్ నుంచి ఇలా డౌన్ సైడ్ వచ్చి ఈ కిందున్న లో ఫిఫ్టీని ట్వంటీ movingaverage ఇక్కడ క్రాస్ అయింది, ఇక్కడ క్రాస్ అయింది కదా, ఇది మనకి ఎంట్రీ పాయింట్ అనమాట. అంటే twenty moving average fifty moving average లోని క్రాస్ అయితే ఎంట్రీ తీసుకుంటాం, అప్ సైడ్ హైని క్రాస్ అయితే ఎంట్రీ తీసుకుంటాం. ఇక్కడ డౌన్ ఎంట్రీ కాబట్టి మనకి, ఎందుకంటే ప్రైజు బిలోలో ఉంది and twenty moving average fifty moving average లోని ఇక్కడ బ్రేక్ అయింది. ఈ ఫస్ట్ కండిషన్లో మనం ఎగ్జాక్ట్గా చూసామంటే ఇక్కడ క్రాస్ అయింది. ఇక్కడ movingaverage క్రాస్ అయినప్పుడు మనం ఎంట్రీ అనేది తీసుకుంటాం. కానీ కండిషన్ ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఒకేసారి movingaverage అండ్ క్యాండిల్ రెండు ఒకేసారి క్రాస్ అయితే మనం ఎంట్రీ అనేది వెంటనే తీసుకుంటాం. కానీ ఇక్కడ త్రీ క్యాండిల్స్ ముందే ప్రైస్ అన్నది క్రాస్ అయిపోయింది, త్రీ క్యాండిల్స్ తర్వాత ema అనేది క్రాస్ అయింది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే అంటే ఈ ema క్రాస్కి ఆల్రెడీ ప్రైస్ క్రాస్ అయిన దానికి టూ త్రీ క్యాండిల్స్ గ్యాప్ ఉండి అండ్ ఈ మూవింగ్ యావరేజ్కి ప్రైస్కి ఎక్కువ గ్యాప్ ఉంటే మనం ఎంట్రీ వెంటనే తీసుకోకూడదు, వెయిట్ చేయాలి. వెయిట్ చేయాలంటే ఈ ప్రైజు movingaverage దగ్గర కన్నా వచ్చి మళ్ళీ రిజెక్ట్ అయినప్పుడు ఎంట్రీ తీసుకోవాలి. లేకుంటే ఇలా కన్సాలిడేషన్ అవుతుంది కదా, ఇలా కన్సాలిడేషన్ అయిన తర్వాత ఏదైనా ఒక బిగ్ క్యాండిల్తో బ్రేక్ అవ్వాలి, అప్పుడు ఎంట్రీ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ కేసులో ఇక్కడ లోని మార్క్ చేసుకుంటాం. ఈ లోని మార్క్ చేసుకుంటే బ్రేక్అవుట్ అన్నది ఈ క్యాండిల్ వచ్చింది, బ్రేక్అవుట్ అన్నది ఈ క్యాండిల్ వచ్చింది, కానీ ఇది పర్ఫెక్ట్ బ్రేక్అవుట్ కాదు. ఎందుకు పర్ఫెక్ట్ బ్రేక్అవుట్ కాదంటే ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఇది సపోర్ట్ అనుకోండి, ఇది సపోర్ట్ అనుకుంటే క్యాండిల్ అన్నది ఇలా కనీసం హాఫ్ క్యాండిల్తో బ్రేక్ అవ్వాలి, అది దాన్ని బ్రేక్అవుట్ అంటాం. అలా కాకుండా ఇలా కొద్దిగా క్యాండిల్ ఏదో క్యాండిల్ చివర్లో ఇలా వచ్చి అది బ్రేక్అవుట్ అయితే ఇది బ్రేక్అవుట్ కాదు క్యాండిల్. ఇలా అట్లీస్ట్ సగంతో బ్రేక్అవుట్ అవుతే ఇది బ్రేక్అవుట్ అంటాం ఎప్పుడైనా కానీ. సో ఈ క్యాండిల్ని బ్రేక్అవుట్ కింద తీసుకో. అండ్ ఈ క్యాండిల్ చూడండి, ఈ క్యాండిల్ సగంతో బ్రేక్ అయింది. సో నెక్స్ట్ క్యాండిల్లో ఎంట్రీ అనేది తీసుకుంటాం. ఇక ఎగ్జిట్ అన్నది ఎప్పుడైతే ప్రైస్ ఈ ట్వంటీ మూవింగ్ యావరేజ్కి అబోవ్ ప్రైస్ వస్తుందో అప్పుడు మనం ఎగ్జిట్ అవుతాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంట్రీ తీసుకుంటే ఇక్కడ ఎగ్జిట్ అవుతాం. ఆల్మోస్ట్ ఆల్ బెటర్గా వర్కౌట్ అయ్యింది. ఈ కండిషన్స్ బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది ema కండిషన్ నెంబర్ వన్. ఇంకా దీనికి మనం adx కూడా యాడ్ చేస్తాం. అది advanced A D X. A D X trend filter అని ఒక ఇండికేటర్ ఉంటుంది, అది కస్టమ్ ఇండికేటర్. దీన్ని మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. క్యాండిల్ కలర్స్ కూడా మారుతాయి. మనకి క్యాండిల్ కలర్స్ అన్ని చేంజ్ చేసుకుందాం. సెట్టింగ్స్కి వెళ్ళామంటే ఈ బార్ కలర్స్ని అన్టిక్ చేయండి. movingaverage అండ్ ఈ adx గురించి కూడా ఒక వీడియో చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ ఏడిఎక్స్లో ఈ రెడ్ కలర్ ఉంది కదా, ఇది adx. ఇక్కడ వాల్యూమ్స్ లాగా ఉన్నాయి కదా, ఇవి మనకి బయ్యర్స్ ఉన్నారా సెల్లర్స్ ఉన్నారా అనేది తెలుపుతుంది. ఈ బార్లు కలర్ ఒకే విధంగా ఉన్నాయి కదా, అవి కొద్దిగా చేంజ్ చేసుకుందాం, ఇవి తీసుకుందాం. ఓకేనా? ఇప్పుడు చూడండి డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది కదా. ఈ రెడ్ బార్స్ వచ్చి మనకి సెల్లర్స్ని ఇండికేట్ చేస్తుంది, అంటే మనకి ఎక్కువ సెల్లర్స్ ఉన్నారు. ఈ గ్రీన్ బార్స్ మనకి బయ్యర్స్ని ఇండికేట్ చేస్తుంది, అంటే బై సైడ్ ఉంది అనేసి. ఇది adx. ఈ adx మనకి ఏం తెలుపుతుంది? ప్రైస్ పెరగడంలో స్ట్రెంగ్త్ ఉందా, పడడంలో స్ట్రెంగ్త్ ఉందా, లేదా వీక్నెస్ ఉందా అని మనకు తెలుపుతుంది. అండ్ ఇక్కడ ఒక ఒక బాక్స్ లాగా ఉన్నది కదా, ఇది మనకి ట్వంటీ ema. దీన్ని మనం అన్టిక్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఆల్రెడీ ట్వంటీ ema ఉంది కాబట్టి. సో సెట్టింగ్స్కి వెళ్ళి ఎంఏ ఉంది కదా, movingaverage, దీన్ని అన్టిక్ చేస్తాం. ఒక లైన్ తీసుకుందాం ఏడిఎక్స్లో, ఇది ట్వంటీ త్రీ. ఇంకొక లైన్ తీసుకుందాం, ఇది థర్టీ ఫైవ్.
ఈ ఫస్ట్ ట్వంటీ త్రీ ఉంది కదా, ఈ ఫస్ట్ ట్వంటీ త్రీ అబోలో adx ఉంటే ఆ ట్రెండ్ అనేది ఇక స్ట్రాంగ్ మూమెంటం ఉంటుంది అని దానికి ఇండికేషన్. ఒకవేళ ఈ థర్టీ ఫైవ్ దాటి వెళ్ళినా ఇంకా స్ట్రాంగ్గానే ఉంటుంది. కానీ ఇక్కడ మనకి బై కానీ సెల్ కానీ ఎంట్రీ చేసేటప్పుడు మినిమం ట్వంటీ త్రీ అబోవ్ ఉండాలి adx అన్నది. ఇక ఈ థర్టీ ఫైవ్ అన్నది ఎలా యూజ్ అవుతుందంటే మనకి adx ఉంది కదా, ఈ adx ఇలా రివర్స్ వచ్చేటప్పుడు ఇలా రివర్స్ వచ్చేటప్పుడు అంటే తగ్గేటప్పుడు మూమెంటం కోల్పోతుంది అని దాని అర్థం. ఈ మూమెంటం ఎప్పుడు కోల్పోతుందంటే ఇలా అప్ నుంచి డౌన్ వచ్చి థర్టీ ఫైవ్ క్రాస్ కిందకు వచ్చేస్తుందంటే ఆ ట్రెండ్లో మూమెంటం అన్నది క్లోజ్ అయిపోయింది, ఇక ఆ ట్రెండ్ కంటిన్యూ అవ్వదు అంటే మనం ఎంట్రీలు తీసుకోకూడదు. పెరిగేటప్పుడు థర్టీ ఫైవ్ అబోవ్ ఉన్నా కూడా ఎంట్రీ తీసుకోవచ్చు. అలా కాకుండా పడేటప్పుడు థర్టీ ఫైవ్ బిలో వస్తే ఎంట్రీలు తీసుకోకూడదు. ఇక్కడ మనకి ఈ ఎంట్రీ చూసామంటే అప్ సైడ్ adx అన్నది మనకి ట్వంటీ త్రీ కంటే అబోనే ఉంది. అండ్ ఇక్కడ మనకి ఈఎంఎస్ క్రాస్ అయ్యాయి అండ్ ఇక్కడ బ్రేక్అవుట్ కూడా వచ్చింది అండ్ adx కూడా స్ట్రాంగ్గా ఉంది అండ్ ఇక్కడ వాల్యూమ్స్ రెడ్ ఇండికేషన్ వాల్యూమ్స్ కూడా హెవీగా ఉన్నాయి. సో ఎంట్రీ ఖచ్చితంగా కన్ఫామ్గా హ్యాపీగా తీసుకోవచ్చు. మనకి ఇక్కడ ఈ రెడ్ వాల్యూమ్స్ ఉండి ఈ రెడ్ హిస్టోగ్రామ్స్ ఉండి adx పెరుగుతూ ఉంటే అది సెల్ సైడ్ అనే అర్థం. ఒకవేళ గ్రీన్ హిస్టోగ్రామ్స్ ఉండి adx పెరుగుతూ ఉంటే అది బై సిగ్నల్ అర్థం. ఇప్పుడు మనకి ema కండిషన్స్ తెలుసుకున్నాం అండ్ adx కండిషన్స్ తెలుసుకున్నాం. ఇక్కడ ఇంకొక కండిషన్ ఉంది. ఇదే మనకి ఆ రోజు ట్రెండింగ్ ఉంటుందా లేదా అనేది తెలిపే మెయిన్ సోర్స్, అదే ఓపెన్ ఇంట్రెస్ట్. ఓపెన్ ఇంట్రెస్ట్లో మనం ట్రెండింగ్ ఓఐని తీసుకుంటాం. ట్రెండింగ్ ఓఐ నేను ఫైవ్ ఇయర్స్ వాడుతున్నాను. ఆల్మోస్ట్ అన్ని బ్రోకర్లో ఉంటుంది. ఒకవేళ మీ బ్రోకర్లో లేకుంటే చెప్పండి, ఏదైనా ఫ్రీ ఉంటే నేను సజెస్ట్ చేస్తాను కామెంట్స్లో. మీకు ఫైర్స్ ఆప్షన్ డాష్ బోర్డ్ వచ్చి ఇలా ఉంటుంది. ఇందులో మనకి ఆప్షన్ డేటాలోకి వెళ్ళామంటే ఇక్కడ మనకి ట్రెండింగ్ ఓఐ అని ఉంది కదా, ఇది బ్లూ కలర్ వచ్చి సెంటిమెంట్ అండ్ ఎల్లో కలర్ వచ్చి ప్రైస్ అనమాట. ఇవి రెండు అప్ సైడ్ మూవ్ అవుతుంటే ఆ రోజు మార్కెట్ అప్ సైడ్ వెళ్తుందని మీనింగ్. అదే డౌన్ సైడ్ మూవ్ అవుతుంటే మనకి ప్రైస్ కిందకు పడుతుందని దాని మీనింగ్. దీనికంటే ఇంపార్టెంట్ ట్రెండింగ్ ఓఐ. ఈ ట్రెండింగ్ ఓఐ ఉంది కదా, ఇది చూడండి, పుట్ ఓఐ ఎక్కువ ఉంది అనుకోండి, ఆ రోజు మార్కెట్ అప్ సైడ్ మూవ్ అవుతుందని దాని మీనింగ్. అదే కాల్ ఓఐ ఎక్కువ ఉంటే ఆ రోజు మార్కెట్ డౌన్ సైడ్ వస్తుందని మీనింగ్. ఇది డీప్గా చెప్పాలంటే చాలా టైం పడుతుంది. సో కాబట్టి ఇక్కడ ఓన్లీ స్ట్రాటజీ కోసం ఏది కావాలో అది మాత్రమే చెప్తున్నా. ఈ ఓఐ గురించి డీప్గా కావాలంటే ఇంకో వీడియో చేస్తాను, కామెంట్ చేయండి. ఈ పుట్ ఓఐకి అండ్ కాల్ ఓఐకి మినిమం టూ క్రోర్స్ అన్నది డిఫరెన్స్ ఉండాలి, అప్పుడే మూమెంటం అన్నది స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. టూ క్రోర్స్ డిఫరెన్స్ లేకుంటే ఆ రోజు సైడ్ వేస్ ఉంటుంది, ఆ రోజు ఎంట్రీ తీసుకోకూడదు. అండ్ ఇది ఎంత డిఫరెన్స్ ఎక్కువ ఉంటే అంత అటు సైడు ట్రెండింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం స్ట్రాటజీ లెక్క వచ్చామంటే ema కండిషన్స్ తెలుసు మనకి, ఇప్పుడు adx కండిషన్స్ తెలుసు మనకి. ఇది ఎప్పుడు డేట్ చూసామంటే ట్వంటీ నైన్త్ డిసెంబర్. ఈ ట్వంటీ నైన్త్ డిసెంబర్లో మనకి ema ఎంట్రీ ఇచ్చింది, adx ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు ఓఐని చూస్తాం. హిస్టారికల్ డేటాలోకి వెళ్ళి ట్వంటీ నైన్త్ చూడండి, సెంటిమెంటు డౌన్ సైడ్ ఉన్నది. అండ్ ఇక్కడ చూడండి ట్రెండింగ్ ఓఐ అన్నది ఎక్కువ డిఫరెన్స్ ఉన్నది, టూ క్రోర్స్ అబోవ్ ఉన్నది. సో ఇది మనకి వన్ సైడ్ మూమెంట్ని తెలుపుతుంది. అది కూడా కాల్స్ ఎక్కువ ఉన్నాయి, కాల్స్ ఎక్కువ ఉంటే మనకి డౌన్ సైడ్ మూమెంట్ ఉంటుందని దీని మీనింగ్. సో ఎంట్రీ అనేది తీసుకుంటాం. ఫస్టే ఒకటి చెప్పాను మీకు, ఫస్ట్ వన్ టూ అవర్స్ న్యూస్పై డిపెండ్ అయి ఉంటుంది అని చెప్పాను. ఫస్ట్ వన్ టూ అవర్స్ అంటే అట్లీస్ట్ మినిమం టెన్ వరకు అన్నది ప్యూర్ న్యూస్పై డిపెండ్ ఉంటుంది. టెన్ తర్వాత టెన్ టు లెవెన్ అన్నది మిక్స్డ్గా ఉంటుంది, ప్రైస్ యాక్షన్ వర్కౌట్ అవుతుంది అండ్ న్యూస్ బేస్ మీద అలానే కంటిన్యూ కూడా అవ్వచ్చు. ఇక్కడ అంటే టెన్ తర్వాత నుంచి ఓఐ అనేది మనం చూడాలి. మనకి ఎంట్రీస్ అన్నది టెన్ దగ్గర వచ్చింది, మనకి బ్రేక్అవుట్ అనేది కరెక్ట్గా చూసామంటే టెన్ థర్టీకి బ్రేక్అవుట్ వచ్చింది. సో టెన్ థర్టీకి మనకు ఓఐ ఎలా ఉందో చూడాలి. చూడండి టెన్ థర్టీ ఇక్కడ మనకి ఓఐ అనేది డిఫరెన్స్ ఉంది కానీ ఎక్కువ డిఫరెన్స్ లేదు. సో వెయిట్ చేయాలి, అట్లీస్ట్ టూ క్రోర్స్ అన్నది ఉండాలి అని చెప్పాను. టెన్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ అక్కడ మనకి టూ క్రోర్స్ అనేది డిఫరెన్స్ వచ్చింది, ఈ క్యాండిల్లో కన్ఫామ్ అయింది. సో మనం ఎంట్రీ అనేది పర్ఫెక్ట్ ఎంట్రీ అన్నది ఇక్కడ ఈ క్యాండిల్లో ఎంట్రీ తీసుకుంటాం. ఇక్కడ కూడా ఎంట్రీ తీసుకోవచ్చు, అది ఎర్లీ ఎంట్రీ అవుతుంది అండ్ న్యూస్ బేస్ ఎంట్రీ అవుతుంది. సో ఇక్కడ ఎంట్రీ రూల్స్ అర్థమయ్యాయా? First rule E M A condition, second rule A D X condition, third rule O I condition, trending O I. And ఈ రోజు జరిగిన విషయం మనం చూద్దామా? ఇక్కడ చూడండి, ఓపెన్ అవ్వడం గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. మనం గమనించామంటే నేను ఈరోజు మార్నింగ్ కూడా ఒక షార్ట్ వీడియో పెట్టాను. న్యూస్ అయితే అంత పాజిటివ్ న్యూస్ లేదు, అయినా కూడా గ్యాప్ అప్ ఎక్కువైంది. సో అప్ సైడ్ మూమెంటం ఎక్కువ ఉండకపోవచ్చు, సైడ్ వేస్ ఉండొచ్చు, లేదా ఈ గ్యాప్ను ఫిల్ చేయడానికి ట్రై చేయొచ్చు అని చెప్పాను. మీరు చూడండి, ఇప్పుడు కూడా ఆ వీడియో ఉంటుంది. అది నేను దేని మీద బేస్ చేసుకొని చెప్పాను? ఓన్లీ న్యూస్ పైన బేస్ చేసుకొని చెప్పాను. ఈ న్యూస్ అన్నది నేను ప్రతి వీడియోస్లో అని చెప్తున్నాను, వన్ టూ అవర్స్ మాత్రమే న్యూస్ బేస్ మీద వర్కౌట్ అవుతుంది. పర్ఫెక్ట్ న్యూస్ బేస్ ఎంట్రీలు టెన్ వరకు జరుగుతాయి. టెన్ టు లెవెన్ వరకు కూడా మూమెంట్ ఉంటుంది, అది మిక్స్డ్ ఉంటుంది. న్యూస్ అండ్ ప్రైజ్ యాక్షన్ అక్కడ మిక్స్ అవుతూ ఉంటుంది. లెవెన్ తర్వాత ప్రైస్ యాక్షన్ ప్లస్ ఓఐ అనేది చాలా ఇంపార్టెంట్. టెన్ టు లెవెన్ వరకు కూడా సైడ్ వేసే ఉంది నేను చెప్పినట్టే, కానీ తర్వాత అయితే కిందకి రాలేదు. ఎందుకు కిందకి రాలేదంటే ట్రెండింగ్ ఓఐ చూడాలి. ఈరోజు ఓఐ చూసామంటే చూడండి టెన్ థర్టీ వరకు ఓఐ అన్నది మనం పట్టించుకునే అవసరం లేదు, ఎందుకంటే అక్కడ మనకి చేంజ్ అవుతుంటాయి. ఆల్రెడీ సెల్ చేసిన వాళ్ళు బై చేస్తుంటారు, బై చేసిన వాళ్ళు సెల్ చేస్తుంటారు, వాళ్ళ పొజిషన్స్ అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటారు. యావరేజ్గా టెన్ థర్టీ తర్వాత చూడండి ఓఐ అన్నది చాలా డిఫరెన్స్ ఉన్నది, చాలా ఆల్మోస్ట్ ఆల్ టూ క్రోర్స్ అనేది డిఫరెన్స్ వచ్చేసింది. మనకి పుట్ ఓఐ అన్నది ఎక్కువ పెరిగిపోయింది. ఎక్కువ పెరిగిందంటే మార్కెట్ అన్నది అప్ సైడే ఉంటుందని దాని ఇండికేషన్. మార్కెట్ అనేది అప్ సైడే ఉంటుంది. మన స్ట్రాటజీ ప్రకారం ఈరోజు ఎంట్రీ ఎలా తీసుకోవాలి? ఓఐ కండిషన్ అయితే ఓకే, ఈఎంఐ కండిషన్ లేదు. ఎందుకు లేదు? మనకి క్రాస్ ఓవర్ జరగలేదు. ఒకవేళ మనం ఎంట్రీ తీసుకోవాలంటే ఇలా ఏర్పడినప్పుడు మనం రెండు రకాలుగా ఎంట్రీలు తీసుకోవచ్చు. అది ఎప్పుడంటే ఒక పుల్ బ్యాక్ అనేది రావాలి. అది ఎక్కడ? ఈ ట్వంటీ movingaverage దగ్గరికి ప్రైస్ వచ్చి అప్ సైడ్ వెళ్ళేటప్పుడు ఎంట్రీ తీసుకోవాలి ఒకటి, లేదా రీసెంట్ హైని బ్రేక్ అయితే ఎంట్రీ అనేది తీసుకోవాలి. ఈ రెండు ఆప్షన్స్ అనేటివి మనకు ఉంటాయి. ఇక్కడ మనం గమనించామంటే పుల్ బ్యాక్ అయితే రాలేదు, కానీ ఇక్కడ హై అనేది క్రియేట్ అయింది. దీన్ని హైని మార్క్ చేసుకున్నామంటే ఇక్కడ బ్రేక్అవుట్ వచ్చింది టెన్ థర్టీకి. అండ్ మనం adx చూసామంటే టెన్ థర్టీకి ఫార్టీ కంటే ఇంకా అబోలోనే ఉంది. అంటే ఇక్కడ మనకి బ్రేక్అవుట్ కన్ఫర్మ్ చేసింది, adx కన్ఫర్మ్ చేసింది అండ్ ఓఐ కన్ఫర్మ్ చేసింది. సో ఈ క్యాండిల్లో ఎంట్రీ అనేది తీసుకుంటాం. ఎగ్జిట్ ఎక్కడ ఉండాలి? ట్వంటీ మూవింగ్ యావరేజ్కి బిలోలో ప్రైస్ వచ్చినప్పుడు ఇలా పర్ఫెక్ట్ ఎంట్రీలు తీసుకోవాలి. ఇదే కాదు, ఎగ్జాంపుల్గా ఇంకొకటి చూద్దాం. ఇప్పుడు మనం ఈ సైడ్ వేస్లో చూద్దాం. మార్కెట్ ఓపెన్ అయింది అండ్ మనం కింద చూసామంటే adx అయితే ట్వంటీ త్రీ అబోనే ఉన్నది, కానీ ఇక్కడ మూవింగ్ యావరేజ్కి అండ్ ప్రైస్కి అన్నది గ్యాప్ అన్నది ఎక్కువ ఉంది. సో మనం ఎంట్రీ అనేది తీసుకోం and first one hour news పైనే ఉంటుంది. సో మళ్ళీ అప్ సైడ్ మూవ్కి వచ్చేసింది, ప్రైస్ అనేది అప్ సైడ్ మూవ్కి వచ్చేసింది, కానీ adx అన్నది డౌన్ వచ్చేసింది. చూడండి బ్యాక్గ్రౌండ్లో adx అనేది డౌన్ వచ్చేసింది, ట్వంటీ త్రీ కంటే డౌన్ వచ్చేసింది. ఇక్కడ movingaverage అయితే ఎంట్రీ ఇచ్చింది, కానీ adx ఎంట్రీ ఇవ్వలేదు. టెన్ ఫిఫ్టీ దగ్గర ఓఏ ఎలా ఉంది, థర్టీన్త్ డే ఓఏ చూడండి టెన్ ఫిఫ్టీకి ఓఏ డిఫరెన్స్ అయితే ఉన్నది. సో ఓఏ ఎంట్రీ ఇచ్చింది, movingaverage ఎంట్రీ ఇచ్చింది, కానీ adx ఇవ్వలేదు. adx ఇవ్వలేదంటే దాని మీనింగ్ ఏంటంటే ట్రెండ్లో స్ట్రెంగ్త్ లేదు. ట్రెండ్లో స్ట్రెంగ్త్ లేనప్పుడు ఏమవుతుందంటే ఆప్షన్స్ తీసుకుంటే ప్రీమియమ్స్ కరిగిపోతాయి, పెరగవు. సో ఎంట్రీ అనేది తీసుకోకూడదు. ఇది యాక్చువల్గా చాలా best best strategy. Paper trade చేయండి, రిజల్ట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. తర్వాత మీకు ఇంకా బెస్ట్ స్ట్రాటజీస్ ఉన్నాయి చెప్తాను, కానీ ఇది one of the top strategy. And ఈ వీడియో ఓన్లీ ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే, ఇది బై సెల్ రికమెండేషన్ అయితే కాదు, ఓన్లీ నాలెడ్జ్ అనేది షేర్ చేస్తాను.
అండ్ నేను morning gap up gap down అవుతుంది అని చెప్తాను కదా, అప్పుడు ట్రెండ్ ఎలా ఉంటుంది అని చెప్తాను. అది ఓన్లీ వన్ టూ అవర్స్కే అది వర్కౌట్ అవుతుంది. తర్వాత ట్రెండ్ ఎలా ఉంటుందో మీకు అప్డేట్ కావాలంటే టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. అండ్ కొద్దిగా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను వీడియోస్ ఇంకా బెస్ట్ వీడియోస్ ఉన్నాయి, స్ట్రాటజీస్ ఉన్నాయి, నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until take care, bye bye, జై హింద్.